Vadde Naveen ఇప్పటి తరానికి ఈ నటుడి గురించి పెద్దగా తెలియదు, కానీ 90 చివర్లో 2000 మొదట్లో ఈయన పేరు ఒక సంచలనం. అసలు వడ్డే నవీన్ సినిమా వస్తుందంటే చాలు ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు పరుగులు పెట్టేవాళ్ళు. తెరకు నవీన్ పరిచయం. వడ్డే నవీన్ 1996లో వచ్చిన క్రాంతి సినిమాలతో టాలీవుడ్కు పరిచయం అయ్యాడు. ఈ సినిమా పెద్దగా ఆకట్టుకోకపోయినా 1997లో వచ్చిన కోరుకున్న ప్రియుడు ఆయనకు తిరుగులేని క్రేజ్ తెచ్చిపెట్టింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. ఆ తర్వాత నవీన్ మళ్లీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. పెళ్లి, మనసిచ్చి చూడు, లవ్ స్టోరీ, స్నేహితులు, నా హృదయంలో నిద్రించే చెలి ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అనతి కాలంలోనే అగ్ర హీరోగా స్టార్డమ్ సంపాదించుకున్నాడు. లవర్ బాయ్గా నవీన్ స్టార్డమ్. వడ్డే నవీన్ లవర్ బాయ్గా మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు. రొమాంటిక్ హీరోగా తెలుగు ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యాడు. మా బాలాజీ చాలా బాగుంది, బాగున్నారా, మా ఆవిడ మీదొట్టు, మీ ఆవిడ చాలా మంచిది, చెప్పాలని ఉంది వంటి సినిమాలతో తన కెరియర్ గ్రాఫ్ను మరింత పెంచుకున్నాడు. అయితే ఎంత వేగంగా కెరియర్ ఎదిగిందో అంతే వేగంగా వెనుకబడ్డాడు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా కనిపించినప్పటికీ అతని క్రేజ్ తిరిగి రాలేదు. నందమూరి వారసురాలితో వివాహం, విడాకులు. వడ్డే నవీన్ వ్యక్తిగత జీవితం కూడా సినీ ప్రేక్షకులకు ఆసక్తికరమైన అంశమే. ఎంతోమంది నటీనటుల మాదిరిగానే నవీన్కి కూడా వ్యక్తిగత జీవితంలో ఎన్నో మార్పులు, మలుపులు ఎదురయ్యాయి. నవీన్ మొదట నందమూరి కుటుంబానికి చెందిన ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఆమె స్వయంగా జూనియర్ ఎన్టీఆర్కు, కళ్యాణ్ రామ్కు చెల్లెలవుతుంది. నందమూరి రామకృష్ణ కుమార్తె చాముండేశ్వరిని వడ్డే నవీన్ పెళ్లి చేసుకున్నాడు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. వారి విడాకులకు అసలు కారణం ఏంటన్నది ఇప్పటికీ తెలియదు. వడ్డే నవీన్ టాలీవుడ్లో దాదాపు 28 సినిమాల్లో హీరోగా నటించాడు. కానీ కాలక్రమేణా కథానాయకుడిగా అవకాశాలు తగ్గిపోయాయి. క్రమంగా క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారాడు. అయినప్పటికీ పూర్తిగా పరిశ్రమ నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. నవీన్ చివరగా నా ఊపిరి అటాక్ అనే సినిమాలో కనిపించాడు. ప్రస్తుతం టాలీవుడ్తో పూర్తిగా దూరంగా ఉంటూ తన కుటుంబంతో సమయం గడుపుతున్నాడని సమాచారం.